Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో యోబు గ్రంథము 39వ అధ్యాయము 29వ వచనము, అక్కడ పక్షిరాజు గురించి, గ్రద్ద గురించి ఒక మాట వ్రాయబడి ఉన్నది. అక్కడ నుండి తన ఎరను వెదుకును. గ్రద్ద ఆకాశములో ఎగురుతూ కూడా తన చూపంతా కూడా తన ఆహారం వెతుకుతూ ఉంటుంది. ఒకవైపు భూలోకం వైపు అనగా భూమి వైపు చూస్తూ, మరోవైపు ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది అది. అనగా పరిశుద్ధ గ్రంథములో ఆకాశం వైపు చూస్తున్నటువంటి గ్రద్ద ఈనాడు దేవుని బిడలకు సాదృశ్యంగా ఉన్నది. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా మన చూపు కూడా ఆకాశం వైపు ఉండవలసిన వారమై ఉన్నాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే రక్షణ పొందిన వారైతే, పైనున్న వాటినే వెదుకుడి అని బైబిల్లో ఉంది. అబ్రహామట ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా అతడు దేవుడు పరలోకానికి పునాది వేసిన వాడు ఆయనే అని ఆ పరలోకం వైపు చూస్తూ ఉండేవాడట. ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ కూడా మనము అక్కడ వాళ్ళం కదా, పరలోకానికి వెళ్ళవలసిన వారం కదా, ఇక్కడ శాశ్వతం కాదు అనే ఉద్దేశంతో పరలోకం వైపు చూస్తూ ఉండేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలమందు మనకి ఇక్కడ ఇళ్ళు, వాకిళ్ళు, వస్తు వాహనాలు, బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎంతమంది ఉన్నా మనం ఇక్కడ వారము కాదు. ఒక రోజున పరలోకానికి వెళ్ళవలసిన వారము. కనుక పైనున్న వాటినే మనం వెతకాలి. నేను అక్కడికి ఒక రోజు వెళ్ళాలి, అక్కడ నాకు పరలోకంలో గృహముందా, పరలోకానికి చేరడానికి నేను సిద్ధంగా ఉన్నానా? మనము పరలోక విషయాల మీద మనసు పెట్టకుండా ఎంతసేపు ఇక్కడున్న విషయాలనే ఆలోచిస్తే, బిలాము అనే వ్యక్తి కేవలము దేవుని వైపు చూస్తూ ఒక రోజున డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చి దేవునికి దూరం అయిపోయాడు బిలాము అనే వ్యక్తి. కనుక యేసుక్రీస్తుకి సాతాను ఈ లోకరాజ్యాలన్నీ చూపించాడు. నాకు మొక్కుతే ఇవన్నీ నీకు ఇస్తానని. నాకు అవసరం లేదన్నాడు ప్రభు. నేను ఇక్కడ వాడిని కాను అన్నట్లుగా.
లోతు అనే వ్యక్తి ఉన్నాడు, మంచి విశ్వాసి. కానీ చివరికి ఈ లోకాన్ని ఆశించి సొదొమ గొమొర్రా అని ఈ లోకానికి సంబంధించిన వాటి మీద మనసు పెట్టి దేవుని రాజ్యానికి దూరం అయిపోయాడు. ఈరోజు అబ్రహాం అయితే ఈ లోకంలో జీవిస్తూ నేను ఒక రోజున పరలోకానికి చేరాలి, నేను అక్కడ వాడిని, ఇక్కడ ఏది కూడా నాతో రాదు అన్నట్లుగా జీవించాడు. మరి ఉదయకాలం మీరు అబ్రహాములాగా ఈ లోకంలో ఉంటూ రేపు మేము పరలోకానికి వెళ్ళవలసిన వాళ్ళం కనుక అక్కడ ఎలా ఉండాలి అని ఇక్కడే సిద్ధపడుతున్నారా? లేక లోతులాగా అతను దేవుని బిడ్డే, ఎంతసేపు భౌతిక సంబంధమైన వాటి మీద ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా, ఎక్కడున్న విషయాల మీద మనసు పెట్టాడు లోతు. చివరికి దేవుని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. కనుక ఈ ఉదయకాలమందు పరలోకం రాజ్యం గురించి ఆలోచించండి. ఓ రోజు ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, మనల్ని అందరినీ పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. నీవు ఆ రాజ్యంలో ఉండాలి అంటే ఇక్కడే భూమి మీద ఉండగానే మనల్ని మనము ఆత్మీయతలో కట్టుకోవలసిన వారమై ఉన్నాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈరోజు మా చూపు పక్షిరాజులాగా పైనుండడానికి కృప దయచేయండి. పరలోకమందు మీరున్నారు, మాకు గృహాలు సిద్ధపరుస్తున్నారు. ఈ భూమి మీద 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, మా అయితే ఇంకొక 5 ఏళ్ళు, కానీ శాశ్వతమైన జీవితం అంతా అక్కడే. కనుక మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఆయన పిల్లలైతే పరలోక విషయాల మీద మనసు పెట్టండి అని మీరు చెప్పారు. కనుక లోతు ఈ లోకానికి సంబంధించి ఆలోచించి దైవికమైన విషయాలన్నిటికీ దూరం అయిపోయాడు. అబ్రహాము వలె మేము నడుచులాగున కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలముందు మాట్లాడిన ప్రతి మాట అందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి పరలోక రాజ్యానికి సిద్ధపడడానికి, మీరు ఆకడకు మిమ్మల్ని ఎదుర్కోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి గృహములో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు ఏ ఏ సమస్యలతో ఈరోజు ప్రార్థనలు ఏకీభిస్తున్నారు, వారు ఏ ఏ విషయాలతో ఏకీభిస్తున్నారు, ఇప్పుడే వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ విధమైన బలహీనతలతో ఉన్నారు, ఎవరు ఏమైనా రోగములతో బాధపడుతున్నారు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో ప్రభువా, వాళ్ళని వేధిస్తున్నాయో నాయన, ఇప్పుడే మీ హస్తం వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన స్వస్థత మీరు దయచేయండి అయ్యా. మీరు పొందిన గాయముల ద్వారా స్వస్థత కలుగుతున్నది అన్నారు. ఇప్పుడే తాకండి, ముట్టండి, స్వస్థపరిచి అందరి కుటుంబాల్లో చిన్నలేమిటి, పెద్దలేమిటి, వృద్ధులేమిటి, అందరినీ మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ లోకంలో ఉన్న ఏ రోగాలు వారిని అంటనీయకుండా మీరు వారిని భద్రపరచండి. మీ యొక్క రెక్కలలో ప్రభువా ఆరోగ్యం ఉంది కనుక ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రభువా చక్కటి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి మిమ్మల్ని కలిగిన జీవితాలు ప్రసాదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you మీ అందరికీ.